R R six news కి స్వాగతం. వింజమూరు మండల కేంద్రంలో సామాజిక ఆరోగ్య కేంద్రం నందు ఏర్పాటు చేసిన డయాలసిస్ కేంద్రాన్ని మంత్రి శ్రీ why Satyakumar Yadav చేతుల మీదుగా ప్రారంభించారు. ముందుగా మంత్రి శ్రీ why Satyakumar Yadav గారికి, ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారికి స్థానిక నాయకులు, వైద్య సిబ్బంది వింజమూరు టు కావలి ప్రధాన రహదారి నుంచి ఆసుపత్రి ప్రాంగణం వరకు ర్యాలీగా భారీ ఎత్తున బాణసంచాలు పేలుస్తూ, పూల వర్షం కురిపిస్తూ, డీజే కోలాటంతో స్వాగతం పలికారు. అనంతరం ముందుగా జనరేటర్, ఆ తర్వాత శిలాఫలకం, వెంటనే డయాలసిస్ కేంద్రాన్ని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి సమక్షంలో మంత్రి సత్యకుమార్ చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం డయాలసిస్ వ్యాధిగ్రస్తులతో మాట్లాడారు. వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. అందుబాటులో ఉన్న డయాలసిస్ కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అనంతరం కూటమి నేతల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారికి, మంత్రి why Satyakumar Yadav గారికి గజమాలతో సన్మానించారు. అభిమాన నాయకులు శాలువాలు, పూలమాలతో ఘనంగా సత్కరించారు. మండల కన్వీనర్ గొంగటి రఘునాథరెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కంభం విజయరామిరెడ్డి, వంటేరు వేణుగోపాల్ రెడ్డి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చంచలబాబు యాదవ్లు మాట్లాడారు. ఆరోగ్య శాఖ మంత్రి why Satyakumar Yadav అనుబంధం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మణనాయుడు, వింజమూరు సర్పంచ్ సృజన, రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి, మేకపాటి శాంతికుమారి, బీజేపీ జిల్లా అధ్యక్షులు Vamsikrishna Reddy, A Arunamma, D M and H O Sujatha, D C H O Munikrishna, D C D O Karthik, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మంచాల శ్రీనివాసనాయుడు, గొంగటి సంపూర్ణమ్మ, నీలం పద్మ, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి కదిరి రంగారావు, జిల్లా ఉపాధ్యక్షులు పులిచెల్ల నారాయణ రెడ్డి, మండల అధ్యక్షులు డేగా మధుకు మధు యాదవ్, జనసేన నియోజకవర్గ కోఆర్డినేటర్ కొట్టె వెంకటేశ్వర్లు, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి చల్లా వెంకటేశ్వర్లు యాదవ్, మాజీ మండల కన్వీనర్ గూడ నర్సారెడ్డి, సీనియర్ నాయకులు వనిపెంట సుబ్బారెడ్డి, జూపల్లి రాజారావు, గణపం సుదర్శన్ రెడ్డి, అంకినపల్లి ఓబుల్రెడ్డి, బండారు సత్యనారాయణ, ఎంపీపీఐ మోహన్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు వనిపెంట హైమావతి, సాదం మోనిక, ఏకసిరి భవానీ, ముఖ్య నాయకులు, అధికారులు, వైద్య బృందం తదితరులు పాల్గొన్నారు.
సెంటర్లో ఒక ఐదు పడకల డయాలసిస్ సెంటర్ని ప్రారంభించడం సంతోషంగా ఉంది. అయితే ఈ కార్యక్రమంలో స్థానిక యువ శాసనసభ్యులు, ఉదయగిరి సమస్యల మీద నిరంతరం అసెంబ్లీలో గలమెత్తే కాకర్ల సురేష్ గారు, అదేవిధంగా చాలా సీనియర్ శాసనసభ్యులు, అనేక పర్యాయాలు ఇక్కడ శాసనసభ్యులుగా సేవలు అందించి నియోజకవర్గానికి సేవలు అందించిన చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, కంభం విజయరామరెడ్డి గారు, అదేవిధంగా లక్ష్మీ ఒంటరి వేణుగోపాల్ రెడ్డి గారు, కొమ్మి లక్ష్మీనాయుడు గారు లాంటి శాంతమ్మ గారు, అదే చెంగల్రాజు యాదవ్ గారు, ఇటువంటి దిగ్గజాల మధ్య ఇవాళ ఈ యాభై పడకల డయాలసిస్ సెంటర్ని ప్రారంభించడం సంతోషంగా ఉంది. ఉదయగిరితో నాకు ప్రత్యేకించి ముప్పై సంవత్సరాల పైగా అనుబంధం కూడా ఉంది. ఎందుకంటే నేను ఇవాళ ఈ స్థాయికి రావడానికి ఉదయగిరే కారణం. ఉదయగిరి కారణం ఎందుకంటే ఉదయగిరిలో శాసనసభ్యులుగా ఉన్న గౌరవ వెంకయ్య నాయుడు గారు నేను వారికి సహాయం కూడా చేయడం, దాని కారణంగానే ఇక్కడ దాకా రావడం జరిగిందని చెప్పడానికి నేను నిజంగానే గర్విస్తున్నాను. అయితే ఈ డయాలసిస్ సెంటర్ వింజమూరు రావడానికి అని నిన్న పేషెంట్లు మారుమూల ప్రాంతాలు, వెళ్ళడానికి వీలు లేని ప్రాంతాలు, వీటిని ప్రాధాన్యత క్రమంలో పెట్టుకొని ముందు అటువైపు ఇచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. చాలా అత్యంత వెనుకబడిన ప్రాంతమైన ఈ ఉదయగిరి నియోజకవర్గంలో ఒక డయాలసిస్ సెంటర్, ఎందుకంటే దాదాపు డెబ్బై మంది దాకా పేషెంట్లు ఉన్నారు. రిజిస్టర్ చేసుకున్న పేషెంట్లే ఇరవై తొమ్మిది దాకా ఉన్నారు. వాళ్ళందరికీ సౌకర్యంగా సౌలభ్యంగా కూడా ఉంటుంది. నేను పేషెంట్లను బయట అడుగుతుంటే గతంలో ఆత్మకూరుకి వెళ్ళే వాళ్ళం, లేదా వంద కిలోమీటర్లు ప్రయాణం చేసి నెల్లూరుకి వెళ్ళే వాళ్ళం. వెళ్ళే క్రమంలో డయాలసిస్ చేసుకోవడానికి వెళ్ళే క్రమంలో ఇబ్బందులు పడాల్సి వచ్చేది, కొన్ని గంటల పాటు బస్సులో ప్రయాణం చేయాల్సిన ఇది వచ్చింది. కానీ ఇవాళ స్థానిక శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఈ ప్రయత్నాల మేరకు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉందని వారి ఎమ్మెల్యే గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. రాష్ట్రంలో గత ఇన్ని సంవత్సరాలు ఇప్పటిదాకా ఈ ప్రధానమంత్రి నేషనల్ డయాలసిస్ ప్రోగ్రాం కింద నలభై రెండు డయాలసిస్ సెంటర్లు మాత్రమే ఉంటే, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏర్పడిన తర్వాత కేవలం పది నెలల్లోనే పద్దెనిమిది కొత్త డయాలసిస్ సెంటర్ని రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ ఆర్థిక సంవత్సరంలో కూడా అరవై ఐదు కోట్లు కేవలం డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేయడం కోసమే చేయడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దాని కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల యాభై డయాలసిస్ మెషిన్లు ఉన్నాయి. లక్షల కొద్ది సెషన్లు కూడా సెషన్లు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ప్రత్యేకంగా అభినందించ అభినందించాలని ఎమ్మెల్యే గారిని ఎందుకు అనుకుంటున్నానంటే, ఈ డయాలసిస్ సెంటర్ రావడానికి తను ప్రయత్నం చేయడం మాత్రమే కాకుండా వెంటనే వీటికి, ఎందుకంటే సెషన్లు ఎక్కువ చేయాలంటే కరెంటు నిర నిరవధికంగా నిరంతరాయంగా కరెంటు ఉండాలి. కాబట్టి కరెంటు పోతున్న నేపథ్యంలో జనరేటర్ కూడా తీసుకురావడం, అదేవిధంగా పేషెంట్లకు తీసుకురావడం మంచి మంచి విషయం. అదేవిధంగా పేషెంట్లు డయాలసిస్ చేస్తున్న సమయంలో వాళ్ళకు బోర్ కొట్టకుండా ఉండడం కోసం ఇక్కడ మాజీ జెడ్పీటీసీ నారాయణ రెడ్డి గారు ఒక టీవీని కూడా బహుకరించారు. అంటే సమాజంలో ఈ వైద్యము లేదా విద్య అనేది కేవలం ప్రభుత్వాల పని అని కాకుండా కాస్త సామాజిక బాధ్యత, సామాజిక స్పృహ కలిగిన వాళ్ళు ఉదాత్తతో కాస్త ముందుకు వచ్చి ఇటువంటి వెనుకబడిన ప్రాంతాల్లో ఇటువంటి సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ సిఎస్సికి సంబంధించి ముప్పై పడకల సిఎస్సికి మొత్తం ఇరవై మొత్తం ఎనిమిది మంది డాక్టర్లు ఉండాల్సి వస్తే డెంటల్ సర్జన్తో సహా ఏడు మంది ఉన్నారు. ఒక general surgery general medicine doctor మాత్రమే లేరు. అది కూడా అతి త్వరలోనే ఆ డాక్టర్ నియామకం కూడా చేస్తాం. మొత్తం ఇరవై ముప్పై మంది ఉండాల్సి వస్తే మూడు వేకెన్సీస్ మాత్రం ఉన్నాయి. ఒక general surgeon general medicine doctor లేకపోవడం, ఒక ఫార్మసిస్ట్ లేరు, ఒక ఫిజియోథెరపిస్ట్ లేరు. వారిని కూడా తొందరలోనే నియమించి ఈ సిఎస్సిని మరింత పటిష్టపరిచి ఈ ప్రాంతంలోని పేదలకి నాణ్యమైన వైద్య సేవలు అందిస్తాం.
ఈ రోజున ఇక్కడ మనం ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరు మండలంలో ఉన్న సిహెచ్సిలో డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేయడానికి వచ్చిన మన అతిథి సోదర సమానులు ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున మా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాము. ఎందుకంటే గత నలభై ఏళ్ళుగా కూడా ఒక డయాలసిస్ సెంటర్ ఇక్కడ పెట్టుకోవాలని ఒక కలగానే మిగిలిపోయింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మనకు చేతనైనంత మేర మనం రిక్వెస్ట్ చేయడం, అసెంబ్లీలో మాట్లాడడం కానీ వారిని చాలాసార్లు అడగడం జరిగింది. అలాగే బాబు గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. సత్యకుమార్ గారు పెద్ద మనసు చేసుకొని వారికి ఉదయగిరి నియోజకవర్గం మీద ఒక స్పష్టమైన అవగాహన ఉంది. వారికి ఉదయగిరి నియోజకవర్గంతో అన్ని మండలాల్లో సంబంధాలు ఉన్నాయి. ఈ రోజున వారు ఇక్కడికి వస్తే ఇంతమంది తరలిచ్చారు పలకరించడానికి, దాన్ని బట్టి అర్థమవుతా ఉంది వారికి ఎంత అభిమానం ఉంది ఇక్కడ అనేది. వారు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ పరిస్థితి ఉదయగిరి నియోజకవర్గం గురించి తెలుసు కాబట్టి ముందుగా మనకు డయాలసిస్ సెంటర్ ఇచ్చి ఎంతో మంది డయాలసిస్ పేషెంట్లు ఆదుకున్నారు. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్లో రోడ్లు కూడా దారుణంగా ఉన్నందువల్ల ఆ డయాలసిస్ చేయించుకొని నేను చూశాను నరక యాతనది. వెళ్ళి వంద కిలోమీటర్లు వెళ్ళి డయాలసిస్ చేయించుకొని బ్యాక్ మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే ఆ గుంతల రోడ్డులో వాళ్ళు పాపం నరకయాతన పడేవాళ్ళు. వాటి నుంచి ముక్తి కలిగింది. ఈ రోజున మన రోడ్లు కూడా బాగున్నాయి. ఈ డయాలసిస్ సెంటరు తర్వాత రోడ్డు హైవే ఉంది కాబట్టి చాలా వరకు అన్ని మండలాలకి యాక్సెస్ ఉంది. అన్నగారికి ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే ఉదయగిరి నియోజక ఉదయగిరి సిఎస్సిలో కూడా ఒక డయాలసిస్ సెంటర్ దయచేసి మీరు పెద్ద మనసు చేసుకొని అది కూడా కానీ ఒక్కటి కానీ ఇచ్చే ఇవ్వగలిగితే పూర్తిగా మనకు ఇక్కడ డయాలసిస్ పేషెంట్లని పూర్తిగా ఆదుకున్న వాళ్ళం అవుతాము. అలాగే అన్న ఒక్కటే మేజర్ సమస్య ఏంటంటే ఎక్కడన్నా ఒక స్ట్రోక్ వచ్చినా ఎక్కడన్నా స్నేక్ బైట్ అయినా ఎమర్జెన్సీ వ్యవస్థ అసలు లేదు, ట్రామా సెంటర్ లేదు మనకు ఉదయగిరిలో కానీ వింజమూరులో కానీ. అది ఒక్కటే మీరు చూడాల్సిన అవసరం ఉంది. ప్రాణం పోయే పరిస్థితి. మీరు వచ్చిన తర్వాత ఇంజక్షన్స్ పెట్టారు, నలభై ఐదు వేలు నలభై వేలు ఇంజక్షన్ తోటే సారు అన్ని ఒక అంటే ఒక రకంగా హెల్త్ కేర్ రిఫార్మ్స్ లాగా సార్ మొదలు పెట్టారు. ఆలోచన చేస్తున్నారు ఎవరికి ఏం అవసరం, పేదలకు ఏం అవసరం, ఎక్కడ ఏం అవసరం అనేది ఒకసారి డిపార్ట్మెంట్ ఆయన చూసుకొని ఆయన ఎవరు అడగకముందే ఆ ఇంజక్షన్స్ ని ఆయన పెట్టడం జరిగింది. కనీసం ఆ ఇంజక్షన్ ఉంటే గోల్డెన్ అవర్ టైం సేవ్ చేసుకొని మనిషిని కాపాడుకునే పరిస్థితి. దాదాపు నలభై ఐదు వేల నుంచి నలభై ఏడు వేలు ఉంటుంది ఇంజక్షన్ అది. ఈ రోజున మనకు అది అందుబాటులో ఉంది. అది ఆయన కృషి, ఆయన ఆయన ఇచ్చిన ఇదే. తర్వాత ఆ ఒక్క ఎమర్జెన్సీ ఒక్కటి మనం ఆలోచన చేయండి అన్న. ఒక ట్రామా సెంటర్ ఎక్కడో చోట ఎనిమిది దాదాపు నూట పది కిలోమీటర్లు ఉంది మనకు జలదంకి నుంచి సీతారాంపురం వరకు. అదొక్కటి రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాం. అలాగే ఈ పిహెచ్సీలు అన్నీ కూడా మీ దృష్టిని తీసుకొస్తాం. తర్వాత మెయిన్ మనకు ఈ ట్రామా అనేది ట్రామా సెంటర్ అనేది ఒకటి అవసరం ఉందన్న. అందరికీ నా ధన్యవాదాలు అండి. ఇక్కడికి వచ్చిన అందరికీ, మన మాజీ శాసనసభ్యులు అందరికీ కూడా టైం ఎక్కువ సమావేశం లేనందువల్ల ఎక్కువ పేర్లు చెప్పట్లేదు. అందరికీ కూడా నా ధన్యవాదాలు.